Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం తెలంగాణ స్టైల్లో గారెలు చేసుకుందాం. చూడండి ఎలా చేసుకోవాలో. ఒక కప్పు బియ్యం పిండి వేసాను, దాంట్లో కొంచెం నువ్వులు వేసాను, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కారం, మనకు కావాల్సినంత ఉప్పు వేసాను. అలాగే ఫ్రై చేసుకొని పొట్టు తీసుకొని చిన్న చిన్నగా దంచుకోవాలి పల్లీలు వేసుకున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వాటర్లో మిక్స్ చేసి వేసుకోవాలి, లేకపోతే అలానే ముద్దలు ముద్దలు ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. అది వేడి వేడి ఆయిల్ ఒక 2 స్పూన్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేసుకోవడం వలన చాలా కరకరలాడుతాయి, చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇప్పుడైతే పుట్నాలు కొంచెం చిన్నగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అయితే మంచిగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ వేసి మంచిగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక కవర్ను కట్ చేసుకొని దానికి మంచిగా ఆయిల్ రాసేసి రెండు సైడు రౌండ్ రౌండ్ చేసుకున్న పిండి ముద్దను పెట్టి ఇట్లా ప్లేస్ చేస్తే రౌండ్గా వచ్చింది చూడండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ అప్పాలు అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మంచిగా కాలాలి, అప్పుడే పొంగుతుంది, లేదంటే బొంగయి. చూడండి ఎంత బాగా వస్తుందని, చాలా అంటే చాలా బాగా పొంగుతాయి చూడండి. చూడండి ఎంత బాగా పొంగుతుందని చూడండి. ఇంకో ఈ కలర్ వచ్చిన తర్వాతనైతే తీసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.